దానికి ఎంత ధైర్యం ఉంటే రాదన్నా.
మేము ఇవాళ గర్ల్ ఫ్రెండ్ మండీకి వచ్చాం.
Because my dad's girlfriend is my mom.
ఏంటి ఇంకోసారి చెప్పు.
My dad's girlfriend is my mom. So yeah, అందుకనే గర్ల్ ఫ్రెండ్ మంచిగా.
వావ్ వావ్ వావ్, బా ఏమనుకున్నా, నాకు ఇది ఎవరు చెప్పారు తెలుసా?
ఏం షేక్ పెట్టది?
హరిగాడు చెప్పాడు, గర్ల్ ఫ్రెండ్ మండికి పోండి చాలా బాగుంటుంది ప్రియా అని. చాలా బాగుంది సెటప్ అంతా. ఏ ఫస్ట్ టైం వస్తుందా మనం, చాలా బాగుంది సెటప్, అదిరిపోయిందా. నానాయ్ భలే ఉంది కదా ఇక్కడ గర్ల్ ఫ్రెండ్ మంది, భలే వేశారు సెటప్ అంతా.
షేక్ షేక్
ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుందంట.
తెలియదు నాకు.
ఎప్పుడు ఓ చెప్పాడు Hari.
అమ్మ వాళ్ళ చేతిలో chicken,
Chicken piece chicken piece
అదిగో అక్కడ చికెన్.
అంతే, మండి అంటే చికెన్ నాన్ వెజ్జే కదా. మండీస్లో స్పెషల్ ఏంటంటే ఈ మటన్ సూప్ ఇస్తారు స్టార్టింగ్ స్టార్టింగ్, అదే సూపర్ అసలు.
మా మమ్మీకి అదే ఫేవరెట్. ఏంటి
భయం కూడా ఏంటంటే ఇది తాగితే నేను మళ్ళీ అన్నం తినలేను, అదొక బాధ నాకు. కానీ ఇష్టం. ఏం చేయ సుత్తాగు నానా, నానా సుత్తాగు.
నా ఫోన్కి రోగం వచ్చింది గైస్, నా ఫోన్కి రోగం వచ్చింది. ఆ రోగాన్ని క్లియర్ చేస్తుండు మా నాన్న. గత త్రీ మంత్స్ నుంచి మేము దీక్షలో ఉన్నాము కదా, సో గత త్రీ మంత్స్ నుంచి మేము దీక్షలో ఉన్నాము కదా, ఈ త్రీ మంత్స్ కదా చికెన్ పైకి ధ్యాస పోలేదు. అండ్ ఇప్పుడు తినే లైక్ దీక్ష అయిపోయిన తర్వాత కూడా చికెన్ తినాలంటే నాకు తినబుద్ధి కావట్లేదు. లిటరలీ మేము నిన్న సబ్వేకి వెళ్ళామన్నమాట. నిన్న సబ్వేకి వెళ్తే అక్కడ నార్మలీ చికెన్ చెప్దామంటే, అమ్మ ఇన్ని రోజులు దీక్షలో ఉన్నామమ్మా చికెన్ తినాలా ఇప్పుడు, నాకు తినబుద్ధి, నాకు నిజంగా చికెన్ తినబుద్ధి కాలే నిన్న. బట్ చాలా రోజులు అయిపోయింది చికెన్ తిని అని ఒక క్రేవింగ్తో ఒక బర్గర్ తిన్నా. దాని తర్వాత కూడా ఇంటికి తెచ్చుకునేప్పుడు వెజ్జే తెచ్చుకున్నా. So I'm pure vegetarian guys, ఇప్పటి నుంచి ప్యూర్ వెజిటేరియన్ నేను, అందుకనే నా పేరు గీర్వాణి అయింది.
How is the taste నాన్న?
రోగం వచ్చింది అది.
టేస్ట్ ఎలా ఉందో చెప్పు రైషా. మండీస్లో ఉండే స్పెషాలిటీ ఇదే కదా నాన్న. ఏమైనా ఎంత బాగుందిరా. వచ్చేసింది veg mandi and mutton mandi
నేను అటు వెళ్తా.
వచ్చేసే. ఇదిగో మా మటన్ మండి వచ్చేసింది. ఏంటిదే?
అన్నగారు ఎక్కడ?
ప్లీజ్ తుమ్ము.
అయిపోయిందా పనా? ఏమన్నా?